Five seven one two four one one four zero.
ఓం ఇట్లా కేశవాయ స్వాహ అని తీసుకుని ఓం కేశవాయ స్వాహ తీసుకుని ఓం నారాయణాయ స్వాహ. ఓం మా బృహస్పతి. అక్షంతులు అలా శిరస్సు పైన వేసుకోవాలి. శిరస్సు పైన వేసుకోవాలి. సో ఉంగరం వేలికి అది ధరించాలి. చివరి వరకు ఈ కండువా ఉంది కదా, ముడి వేసుకోవాలి. అట్లా కాదు, ఇట్లా జంధ్యంలాగా వేసుకోవాలి. మళ్ళీ సంకల్పం యథావిధిగా ఇలా ఉంచాలి. రైట్ సైడ్ రైట్ సైడ్ ఉంచాలి.
Sorry,
గోత్రం ఇప్పుడు చెప్పాను.
కూర్మాల గోత్రం,
కూర్మాల గోత్రానాం పితృరూపానాం నాన్నగారిని ఒకసారి తలుచుకొని గోత్రం పేరు చెప్పాలి. మళ్ళీ వెంకట్రావు గారి రూపానాం పితామహ తాతగారు,
వెంకట్రావు,
సన్యాసరావు.
సన్యాసరావు,
సన్యాసరావు గారి రూపానాం ముత్తాత గారు,
నరసింహులు,
నరసింహుల గారి రూపానాం వసురుద్రాదిత్య రూపంగా మూడు తరాల వారిని నమస్కారం చేసుకోండి. పితుః పితామహ ప్రపితామహ అనుకోండి. పితుః పితామహ ప్రపితామహ రూపానాం అక్షయ పుణ్యలోక ప్రాప్తి అర్థం మోక్షలోక ప్రాప్తి అర్థం వైకుంఠలోక ప్రాప్తి అర్థం ప్రతి సంవత్సరీక ద్వితీయ సంవత్సరీక కర్మణి హిరణ్యరూప సహిత పిండ ప్రదానం తిల తర్పణం అద్య కరిష్యే కరిష్యామి ఆచరిష్యామి.
పితు పితామహ ప్రపితామహ రూపాన అక్షయ పుణ్యలోక ప్రాప్తి అర్ధ మోక్షలోక ప్రాప్తి అర్థ వైకుంఠలోక ప్రాప్తి అర్ధ ప్రతి సంవత్సరిక ద్వితీయ సంవత్సరిక కర్మణి హిరణ్యరూప సహిత పిండ ప్రదానం తిల తర్పణం అద్య కరిష్యే కరిష్యామి ఆచరిష్యామి.
మళ్ళీ సవ్యం చేశాను. మళ్ళీ మళ్ళీ కుడి చేతిలోకి మార్చాలి అవి అక్షతలు.
వేసుకున్నాను.
కుడి చేతిలోకి ముత్తాత పితుః పితామహ ప్రపితామహ స్వరూపాణం అస్మిన్ అలా వేయండి.
వేస్తుండాలండి.
స్వాగతంగా వేయండి. అంటే స్వాగతం అని చెప్పి వేయండి.
స్వాగతం.
స్వాగతం సుస్వాగతం భవతా క్షణకర్తవ్య ప్రాప్నోత్ భవాన్. కాయిన్స్ వేయండి మూడు. ఓం ఆసనం కింద ఆపవీత ఉత్తరీయ ఆభరణార్థే ఇమే ఇమే అలంకారః ఇమే గంధాః
యజ్ఞోపవీత ఉత్తరీయ ఆభరణార్థ ఇమే ఇమే అలంకార ఇమే గంధాః.
సకలారాధనైః సువర్చితం. తాంబూలద్వయం సమర్పణం అనుకోండి ఇక్కడ నుంచి. ఓం సకలారాధనైః సువర్చితం.
ఆయన తరపున మీరు నాకు ఇచ్చినట్లుగా మీరు పూజ చేశారు నాకు విశ్వే దేవతలు అనే బ్రాహ్మణుడికి ఇస్తున్నట్లుగా. సో తర్వాత పితృదేవతలు ఇక్కడ మనం ఆవాహన చేసి చేశాము. సో మోక్షాన్ని ప్రసాదించేటువంటి గంధాన్ని సమర్పయామి. ఓం నమో నారాయణాయ, ఓం ఓం నమో నారాయణాయ, మహావిష్ణువుకి ఓం నమో నారాయణాయ అని చెప్పి అనుకుంటూ ఉండండి. మేము కొన్ని మంత్రాలు చెప్తాం.
ఓం నమో నారాయణ.
ఓం అక్షరం పదం యోహ వై నారాయణస్యాష్టాక్షరం పదమధ్యేతి అర్పపుర సర్వమాయనేతి నతే ప్రాజాపత్యం రాజస్పోషం గౌపత్యం తథా వ్రతత్వమశ్రుతా వ్రతత్వమశ్రుతైతి ఏతత్ సామవేదశిరో యోధీతి ప్రత్యగానందం బ్రహ్మపురుషం ప్రణవస్వరూపం అకారమకారమకారయితి తానేకదా సమభరత్తదేవమితి యముక్త్వా ముక్తదే యోగి జన్మ సంసార బంధనాత్. ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసకః వైకుంఠభువనలోకం గమిష్యతి. ఇదం పరం పుండరీకం విజ్ఞానకం తస్మాత్ తదావన్మాత్రం బ్రహ్మణ్యో దేవకీ పుత్ర. మూడు చిన్న చిన్నవి, మూడేమో పెద్ద పెద్దవి. అంటే
చిన్నది దీర్ఘం.
పెద్ద పిండాలు
అంటే ఇక్కడే ఇక్కడే పెట్టి పెట్టమంటారు లేకపోతే ఓకే.
చే ఇక్కడ ఇక్కడ మనం ఆవాహన చేసిన నేను చెప్తాను. నమస్కారం చేసుకుని పెద్దలకి గోత్రం మళ్ళీ ఒకసారి చెప్పేసి కూర్మాల గోత్రానం వెంకట్రావు గారు కదా, వెంకట్రావు గారి రూపానం పితృరూపానం అనుకుంటూ తీసుకుని పితృరూపానం వసురూపం వసురూపం పితృరూపం ప్రథమ పిండం నిధాయ, స్లోగా ప్రథమ పిండం నిధాయ, చిన్నది కూడా పైన ఉపపిండం నిధాయ, ఉపపిండం నిధాయ అని చెప్పి పైన ఉంచాలి.
కూర్మాల గోత్రం వెంకట్రావు గారు. పితృరూపానం వసురూపం పితృరూపం ప్రథమ పిండ
మళ్ళీ గోత్రం చెప్పాలి, తాతగారికి సమర్పించాలి. కూర్మాల గోత్రం, కూర్మాల గోత్రానం
కూర్మాల గోత్రం
సన్యాసి
పితామహ పితామహ సన్యాసరావు గారి రూపానం పితామహ రూపానం
పితామహ సన్యాసరావు
రుద్రరూపం రుద్రరూపం ద్వితీయ పిండం నిధాయ ఉపపిండం నిధాయ.
రుద్రరూపం ద్వితీయ పిండ ఉపపిండ ఉదయ
కూర్మాల గోత్రానాం ముత్తాత గారు ప్రపితామహ
కూర్మాల గోత్రం
నరసింహుడు.
ప్రపితామహారూపం నరసింహరావు గారి రూపం ప్రపితామహారూపం ఆదిత్య నరసింహుల గారి రూపం నరసింహ నరసింహుల గారి రూపం ప్రపితామహారూపం ఆదిత్య రూపం తృతీయ రూపం తృతీయ పిండం నిధాయ ఉపపిండం నిధాయ.
ప్రతిపాదన రూపం నరసింహులు అండి. నరసింహులు గారు ప్రతిమ రూపం తృతీయ రూపం తృతీయ పిండ ఉదయ ఉదయ
మళ్ళీ ఒకసారి చేయగలుగుతుంది.
రావు గారి రూపానం తర్పయామన్నప్పుడు వదలండి. తర్పయాం సుదానం తర్పయాం సుదానం తర్పయాం సుదానం తర్పయాం. కూర్మాల గోత్రాణం వెంకట్రావు గారి రూపానం ప్రథమ రూపం పితృరూపం అనుకోండి. ప్రథమ రూపం పితృరూపం వెంకట్రావు గారి రూపానం ప్రథమ రూపానం సుదానం తర్పయామి. కూర్మాల గోత్రాణం ప్రథమ రూపాణం పితృరూపాణం కూర్మాల గోత్రాణం ప్రథమ రూపాణం పితృరూపాణం వెంకట్రావు గారి రూపాణం సుదానం తర్పయామి సుదానం తర్పయామి సుదానం తర్పయామి సుదానం తర్పయామి సుదానం తర్పయామి. కూర్మాల గోత్రాణం వెంకట్రావు గారి రూపాణం ప్రథమ రూపాణం మూడోసారి కదా, మూడో మూడు సార్లు
మూడోసారి అయిపోయిందండి.
అయిపోయిందండి.
అయిపోయింది.
ఆయ్.
కూర్మాల గోత్రాణం తాతగారి సన్యాసరావు గారి రూపాణం కూర్మాల గోత్రాణం సన్యాసరావు గారి రూపాణం పితామహ రూపం అనుకోండి.
సన్యాసరావు.
పితామహ రూపం రుద్రరూపం సుదానం తర్పయామి సుదానం తర్పయామి సుదానం తర్పయామి సుదానం తర్పయామి.
పితామహ రూపం రుద్రరూపం సుధారూపం
ఇది ఇట్లా డౌన్గా పెట్టి ముందు ముందు.
అలాగండి.
కూర్మాల గోత్రాణం మళ్ళీ కూర్మాల గోత్రాణం పితామహారూపాణం
పితామహ రూపం
సన్యాసరావు గారి రూపాణం పితామహారూపం రుద్రరూపం సుదానం తర్పయామి సుదానం తర్పయామి సుదానం తర్పయామి సుదానం తర్పయామి సుదానం.
పితామహ రూపం రుద్రరూపం
కూర్మాల గోత్రాణం పితామహారూపం మూడోసారి కదా.
అవునండి.
పితామహారూపాణం రుద్రరూపం సన్యాసరావు గారి రూపం పితామహారూపం సుదానం తర్పయామి సుదానం తర్పయామి సుదానం తర్పయామి సుదానం తర్పయామి సుదానం తర్పయామి.
రూపం రుద్రరూపం సన్యాస రూపం పితామహ రూపం
మూడోసారి తాతలు తాతలు నరసింహుల గారి
నరసింహులు.
నరసింహుడు నరసింహుడు కుర్మలు
రూపాణం కూర్మాల గోత్రాణం ప్రపితామహాస్వరూపాణం ఆదిత్య స్వరూపాణం నరసింహుల గారి రూపాణం వదలండి. సుదానం తర్పయామి సుదానం తర్పయామి సుదానం తర్పయామి. కూర్మాల గోత్రాణం నరసింహుల గారి రూపాణం ప్రపితామహాస్వరూపం ఆదిత్య రూపం అనుకున్న ఆదిత్య రూపం సుదానం తర్పయామి సుదానం తర్పయామి సుదానం తర్పయామి సుదానం తర్పయామి సుదానం తర్పయామి సుదానం తర్పయామి.
ఆదిత్య రూపం
కూర్మాల గోత్రాణం ఆదిత్య స్వరూపాణం నరసింహుల గారు సుదానం తర్పయామి సుదానం తర్పయామి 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 తర్పయామి.
తరతరాలకు కూడా అండి.
సుదానం తర్పయామి. మూడు సార్లు అయింది కదా.
లేదండి, సెకండ్ సెకండ్ టైం అండి.
మూడోసారి చేస్తున్నారండి.
కూర్మాల గోత్రాణం వర్గైక రూపాణం శ్రియం అర్చత ప్రార్చత ప్రియమేధా స్వర్చత అర్చంత పుత్రక హుతపర్ణ దృష్ట్వర్చత అర్చత ప్రార్చత. అర్చన చేయండి. ఓం కేశవాయ నమః, నారాయణ నారాయణాయ నమః. ఇక్కడ అలంకరిస్తూ ఉన్నాడు మూడింటి దగ్గర. ఓం ఓం దీపాన్ని ఇక్కడ మీరు తాకి కళ్ళకి చూపించాలి, ఇక్కడేమో రేపు రూపాలు చూపించాలి. ఓం దీయై పశ్చాదవేద భగ్నైర్మమ వసుగుస్సమహ్యమావహ జీవనం చ దిశో దశ దీపాని సందర్శయామి.
అట్లా.
ఓం సంభవిత నైవేద్యం సమర్పయామి. తీసేస్తాను. సంభవిత నైవేద్యం ఇక్కడ చూపించండి.
ఇటు
సంభవిత నైవేద్యం సమర్పయామి.
ఓం ప్రాణాయ నైవేద్యంగా చూపించండి పండ్లు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, పరబ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపర్ష సమస్తోపచారాం సమర్పయామి. ఓం నీరాజనం. మళ్ళీ సర్వింగ్ చేయండి సార్. హారతి వాళ్ళు సర్వింగ్ చేసి పూర్ణం దధాతి పృథివ్యోసానేతి ఏకదా బ్రహ్మణ మూడు సార్లు ఏకదేవ యజమానాయుస్తే దధాతి పితుః పితామహ ప్రపితామహారూపేభ్యః నీరాజనం సమర్పయామి. ఓం మానవహింసీ జాతవేదో గామస్వం పురుషం జగతో అభిప్రదగ్నాగహిస్త్రయా మా పరిపాతయ. ఓం మానవహింసీ జాతవేదో గామస్వం పురుషం జగతో అభిభ్రదగ్నాగహిస్త్రయా మా పరిపాతయ. ఓం నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. రక్షాం ధారయామి, రక్షాం ధారయామి, రక్షాం ధారయామి. ఓం నీరాజనం సమర్పయామి. రక్షాం ధారయామి. కలగా హారతి చూపించి నమస్కారం చేసుకోండి. సో ఏ డిపార్ట్మెంట్ చేసేవారు? దివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అయ్యా మూడు ఆత్మప్రదక్షిణాలు చేసి ఆసనం తీసేసి సాష్టాంగం చేయాలి పెద్దవాళ్ళకి. యాని కాని చ పాప చెప్పండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణం పదే పదే.
యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని తాని తాని వినశ్యంతి ప్రదక్షిణం పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాపసంభవ పాహిమాం పాహిమాం కృపయా దేవ శరణ గతపంచల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పితృదేవత.
పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం శిర త్రాహిమాం కృపయా దేవ శరణ గతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పితృదేవత. ఆత్మ ప్రదక్షిణ సాష్టాంగ ఉంచి ఓం సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
ఆత్మప్రదక్షిణ.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పితృదేవత పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అనేన పితృదేవతాః సుక్షేత్ర గయ ప్రయాగ కాంచి శ్రీరంగ శ్రీరంగ శ్రీ వెంకటాచలాది పుణ్యక్షేత్రైః గయ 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 రామ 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 కృష్ణ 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 అక్షయవటం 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 సప్తైతే మోక్షదాయకః.
కురుక్షేత్ర గయ ప్రయాగ కాంచి శ్రీరంగ శ్రీరంగ శ్రీ వెంకటాచలాది పుణ్యక్షేత్రే గయ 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 రామ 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 కృష్ణ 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 అక్షయవటం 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 సప్తైతే మోక్షదాయకః.
సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
పూలు తీసేస్తాను ఈ పిండాలు పెట్టాలి. సో నైవేద్యాలన్నీ కూడా స్వీకరించి వారు తృప్తి చెందాలి, ఆత్మశాంతించాలని చెప్పి ప్రార్థన చేసుకోండి. వస్తువులు తాకండి.
దీంట్లోనే ఇక్కడ స్వయంపాకం తాంబూలం పెట్టి దీంట్లో దక్షిణ పెట్టి రెండు ఇవ్వాలి.
సతీష్ ఒక
పాకేన అన్నం పచంతయేత్ తస్మాత్ తండుల దానేన అతః శాంతిం ప్రయచ్చ మే మమ పితృదేవత ద్వితీయ ద్వితీయ సంవత్సరిక హిరణ్యశ్రాద్ధ సంపూర్ణత సిద్ధ్యర్థం బ్రాహ్మణాయ భోజనద్రవ్యం వస్తురూపం దానం కరిష్యే.
పాకేన అన్నం ప్రచండై తస్మాత్ తండుల దానేన అతః శాంతిం ప్రయచ్చ మమ పితృదేవత ద్వితీయ ద్వితీయ సంవత్సరిక హిరణ్యశ్రాద్ధ సంపూర్ణత సిద్ధ్యర్థం బ్రాహ్మణాయ భోజనద్రవ్యం వస్త్రరూపం దానం
ఇచ్చే ప్లేట్తో సహా
రెండు చేతులతో కలిపి ఇచ్చేసిన అంతే. హిరణ్యగర్భ గర్భస్థం హేమబీజ విభావసోః అనంతపుణ్యఫలదం అతస్తాంతు. నిలబడండి ఒకసారి. రస్తు గోత్రం గోత్రాభివృద్ధిరస్తు వంశం వంశాభివృద్ధిరస్తు. ఓం నమో నారాయణ. కొంచెం అక్షతలు శిరస్సు పైన వేయాలి. మీ పిల్లలు అంటే పిల్లలు కూడా కొంచెం అక్షతలు ఆ జిప్లాక్లో పూజ చేసిన అక్షతలే తీసుకెళ్ళాలి. ఓకే, తెల్ల అక్షతలు.
తెల్లక్షంతలో వెండి.
అయ్యా.